ప్రభుత్వం అనేది పేదలకు అండగా ఉండడానికి, అలాంటి పేదల్లో వీళ్ళే నిరుపేదలు. అందుకనే ఇది ఒక మహత్తరమైన కార్యక్రమం కింద తీసుకొని మొదలు తారీఖు వస్తే బాధ్యత గంట మోగుతుంది అందరికీ. మీరందరూ పేదవాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. ఐఏఎస్ ఆఫీసర్ కలెక్టర్గా ఉన్న పేదవాళ్ళ దగ్గర రావాలి, లావు కృష్ణదేవరాయలు ఎంపీగా ఉన్న పేదవాళ్ళ దగ్గర రావాలి, ఎమ్మెల్యే రావాలి, మంత్రి రావాలి. అందరూ కూడా వస్తే వాళ్ళ వాస్తవ పరిస్థితులు అర్థమవుతాయి. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని పనిచేయాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. నేను మీ అందరికీ ఒకటే హామీ ఇస్తున్నాను, జీరో పావర్టీ, పేదరికం లేని సమాజం. ఇది నా ఒక్కడే బాధ్యత కాదు. ఈ ఊర్లో మీరున్నారు, కొంతమంది భగవంతుడు కరుణించాడు, డబ్బులు సంపాదించారు. కొంతమంది భగవంతుడు కరుణించలేదు, పేదరికంలో ఉన్నారు. ఆ పేదరికంలో ఉండే వాళ్ళని మనతో సమానంగా మనుషులుగా తయారు చేయడం, జీవన ప్రమాణాలు పెంచడం మన బాధ్యత. అందుకే నేను కొత్తగా ఓ ప్రోగ్రాం తీసుకొచ్చాను, పీ ఫోర్ అని. ఈరోజు మీరు చూస్తే భారతదేశంలో సంపద వచ్చింది. సంపద రావడానికి ఆర్థిక సంస్కరణలు కారణం. ఆ ఆర్థిక సంస్కరణలో భాగంగా పీపీపీ మోడల్ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, అంటే గవర్నమెంటు ప్రైవేటు వ్యక్తుల మధ్య అవగాహన చేసుకుని తద్వారా రోడ్లు వేయడం, దాంట్లో వచ్చే ఆదాయాన్ని అప్పులు కట్టి మెరుగైన రోడ్డు వ్యవస్థ ఏర్పాటు చేయడం. కరెంటు విషయాల్లో వచ్చాయి, స్కూల్స్ కాలేజీలు వచ్చాయి, లేకపోతే టెలికమ్యూనికేషన్ సెక్టర్లో వచ్చాయి, పోర్టులో వచ్చాయి. దీనివల్ల సంపద సృష్టించబడింది, పేదవాడి పైన భారం తగ్గించబడింది. ఇప్పుడు ఒక రోడ్డు ఉంది, కారుండే వాళ్ళు డబ్బులు కడతారు తప్ప ట్రాక్టర్ వేసుకొని పోతే డబ్బులు కట్టక్కర్లా, ఆటో కట్టక్కర్లా, స్కూటర్ కట్టే పనిలో నడిచిపోతే కట్టాల్సిన పని లేదు. ఇలాంటి వ్యవస్థల్లో మార్పులు వచ్చాయి. ఆ వ్యవస్థల్లో మార్పుల వల్ల సంపద వచ్చింది, ఆదాయం పెరిగింది. ఆ ఆదాయాన్ని మళ్ళా పేదవాళ్లకు పింఛన్లు ఇవ్వడానికి, పేదరిక నిర్మూలనకు ఉపయోగించే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు నేను ఆలోచించే స్కీము, డబ్బులుండే ప్రతి ఒక్కరు కూడా డబ్బులు లేని వాళ్ళకి సహాయం చేసే కార్యక్రమం. ఒకప్పుడు జన్మభూమి పెట్టా, ఇప్పుడు పీ ఫోర్ పెట్టా. నేను ఒకటే ఆలోచిస్తున్నా, ప్రభుత్వం ఎంత డబ్బులు సంపాదిస్తే అంత డబ్బులు పేదవాళ్ళని పైకి తీసుకురావడానికి ఖర్చు పెడతాం. ఇప్పుడు ఆ అమ్మాయిని చూశారు, ఒక ముస్లిం మహిళ, కూతుర్ని చదివిస్తే నా కూతురు బాగుపడిపోతే ఆ అమ్మాయి కూడా పేదరికం నుంచి బయట వస్తుందని ఆనందపడుతుంది. ఇంకొక అమ్మాయిని చూసి, ఒక ఎస్సీ అమ్మాయి, ఆ తల్లి ఆరాటం కూతుర్ని చదివించి ఒక డాక్టర్ను చేస్తే డాక్టర్ అయిన తర్వాత ఆ కూతురిని నన్ను చూసుకుంటుందని ఆశపడతా ఉంది. అలాంటి చేసే బాధ్యత మన పైనుంది. నా జీవిత ఆశయం పేదరికం లేని సమాజం, జీరో పావర్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నా. అందుకనే ఓసారి ఇప్పుడు నేను ఇచ్చిన హామీలన్నీ కూడా మా కలెక్టర్కి చెప్తున్నా. నేను ఒక్కసారి చెప్పిన తర్వాత నూటికి నూరు శాతం అమలు జరిగి తీరాలి, మళ్ళా మీనమేషాలు లేదు, ఎట్టి పరిస్థితులు చేయమని కూడా ఆదేశాలు చాలా స్పష్టంగా ఇస్తున్నా. జూలై ఒకటో తారీఖున మంగళగిరిలో పెనుమాకలో పాముల నాయక్ ఇల్లు చూశా. పింఛనిస్తాను ఇల్లు చూస్తే చాలా అధ్వానంగా ఉంది. ఆ రోజే కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చాను, ఆ ఇల్లు పూర్తి చేయమని. ఆరు నెలలు కాలేదు, ఇల్లు పూర్తి చేసి తాళం ఆ కుటుంబ సభ్యులకి ఇచ్చారు. నేను గర్వపడుతున్నా, నేను చెప్పిన పని నిలబెట్టుకుని ముందుకు పోయావని. ఈరోజు సూపర్ సిక్స్ కింద దగ్గర దగ్గర తొంభై ఒక్క లక్షల గ్యాస్ సిలిండర్లు ఇప్పటికే బుక్ చేసుకున్నారు. చాలా సంతోషం. నేను మీరు డబ్బులు కూడా కట్టకుండా ఇవ్వాలనుకుంటున్నాను, కానీ కేంద్రం ఒప్పుకోలేదు. అందుకే నలభై ఎనిమిది గంటల్లో మీరు డబ్బులు కట్టి మీరు గ్యాస్ తీసుకున్న వెంటనే నలభై ఎనిమిది గంటల్లో మీ అకౌంట్లో మీరు ఖర్చు పెట్టిన డబ్బులు మీ అకౌంట్లో వేసే బాధ్యత నాది అని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈరోజు ఇదే కాకుండా నేను ఒకటే ఆలోచిస్తున్నాను. ఈరోజు మీరు ఒకసారి చూస్తే ఆరు నెలలయ్యింది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి. ఎన్డీఏ కూటమి ఆరు నెలల్లో ఏం జరిగిందని మీరు ఒక్కసారి ఆలోచిస్తే నాలుగు వేల రూపాయలు పింఛను మార్చాం, ఇచ్చాం. మేము జూన్లో అధికారంలోకి వచ్చాం. ఏప్రిల్ నుంచే పింఛనిచ్చి పేదవాళ్ళని ఆదుకున్న ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అన్నా క్యాంటీన్, పేదవాళ్లకు ఉచితంగా భోజనం పెట్టే కార్యక్రమం, ఐదు రూపాయలకే బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్ కూడా ఇదే, రాత్రి కూడా ఐదు రూపాయలకే. ఒక అన్నా క్యాంటీన్ ఉంటే వీళ్ళకిచ్చే నాలుగు వేల రూపాయలు అన్నా క్యాంటీన్కి అయ్యే ఖర్చు ఐదు వందల రూపాయలు. మందులు కావాలంటే కొంచెం ఖర్చు పెట్టుకుంటే పేదవాళ్లకు ఎంత ఉపయోగకారిగా ఉంటుందో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నూట తొంభై ఎనిమిది అన్నా క్యాంటీన్లు పెట్టాం. అవసరమైతే ఇంకా ఒక ఐదో పదో పెట్టి ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఒకటి కంటే ఎక్కువ అన్నా క్యాంటీన్లు పెట్టే బాధ్యత, పేదవాళ్లకు ఉచితంగా అన్నం పెట్టే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటాం.
ఇంకో పక్కన సూపర్ సిక్స్ నాకు ఎప్పుడూ జ్ఞాపకం ఉంటుంది. కష్టపడుతున్న ఆరు నెలలుగా నేను చూస్తే నా జీవితంలో ఎప్పుడూ ఇంత విధ్వంసాన్ని నేను చూడలేదు. మామూలు విధ్వంసం కాదు. నేను.